Gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం ఈ ఐదు దానం చేసినా అప్పు ఇచ్చినా సంపదలు పోయినట్లే అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. హిందూ మత వేద సాంప్రదాయాలలో ఆచారాలు లోతుగా పాతుకుపోయి ఉన్నాయి. ఎందుకంటే మన సంప్రదాయం ఆధ్యాత్మికత, మత, సంస్కృతికి కారణమైంది. ధర్మం ప్రతి చర్యకు ఆధారం. ఎవరికి వారే స్వయంగా తెలుసుకోవాల్సిన విషయమంటూ శ్రీకృష్ణుడు భగవద్గీతలో పేర్కొన్నాడు. హిందూ మతం సర్వం దైవమనే విషయాన్ని బలంగా నమ్ముతుంది. పండితుల బోధనలు, విధానాలను చాలామంది అనుసరించారని అనుకుంటారు. కానీ భౌతిక అంశాల ఆధారంగా మానవజాతి ఉద్భవించింది. అతి ముఖ్యమైన అంశాలను ఇతరులకు తెలపడం వలన దేవతలకు ఆగ్రహం వస్తుందని కొందరు ఋషులు హెచ్చరించారు. ముఖ్యంగా ఇప్పుడు చెప్పే ఐదు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోవడం కానీ ఇవ్వడం కానీ చేయరాదట. లేఖని పుస్తిక ప్రవాహం నా దీయతే అని అంటారు. అంటే పెన్ను, పుస్తకం ఎవరికీ అప్పుగా ఇవ్వరాదు. అలాగే ఇతరుల నుంచి తీసుకోరాదు. ఒక్క నిమిషం పని కోసం పెన్ను ఎవరికైనా ఇచ్చినా లేదా తీసుకున్నా దాన్ని గుర్తుంచుకోవాలి. మరలా దాన్ని గుర్తుపెట్టుకొని తీసుకోవాలి. హిందూ సాంప్రదాయంలో మంచి కర్మలకు కలం ప్రధాన ఆయుధం. మీ కలం ఎవరికైనా ఇస్తే మీ కర్మలను వారికి ఇచ్చినట్లే. విజ్ఞానాన్ని, తెలివితేటలను మోసుకుపోయే వాహకం పుస్తకం. మీరు ఉపయోగించే పుస్తకాన్ని తాత్కాలికంగా ఎవ్వరికీ ఇవ్వకండి. కావాలంటే కొత్త పుస్తకం కొని ఇవ్వండి. కానీ వినియోగించే దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వరాదు. ఇలా చేస్తే జ్ఞానం, తెలివితేటలను వారు తీసుకెళ్లినట్లే. మీరు ఉపయోగించే చేతి రుమాలు అత్యంత ప్రధానమైనది. ఇది మీ నుదుటిపై స్వేదం, దుమ్మును పారద్రోలుతుంది. చాలామంది దీనిని జేబుల్లోనూ పర్సుల్లోనూ ఉంచుకుంటారు. ఇది మన సంపదలను ప్రభావితం చేస్తుంది. కాబట్టి ఉపయోగించిన కర్చీఫ్ను ఇతరులకు ఇస్తే సంపాదనలు పోగొట్టుకున్నట్లే. ఒకవేళ ఇవ్వాలనుకుంటే దాన్ని శుభ్రం చేసిన తరువాతే ఇవ్వండి. స్నేహితులు, కుటుంబంలోని ఇతరుల దుస్తులను చాలామంది ధరిస్తూ ఉంటారు. ఇది మాత్రం చాలా చెడు అలవాటు. హిందూ ధర్మం ప్రకారం ఇతరుల వస్త్రాలను ధరిస్తే శత్రుత్వంతో పాటు ప్రతికూలతలు కూడా మార్పిడి జరిగే అవకాశం ఉంది. ఇది పేదరికానికి దారితీస్తుంది. వేదిక్ ఆస్ట్రాలజీ ప్రకారం ఎవరైనా ధరించిన దుస్తులను వేసుకుంటే శుక్రుడి ప్రభావం బలహీనంగా ఉంటుంది. పాత దుస్తులను దానం చేయాలనుకుంటే వాటిని శుభ్రం చేసి దానం చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వం కృష్ణార్పణం.